చివరి కోరిక ధారావాహిక 6వ ఎపిసోడ్. రచన ఎం బిందుమాధవి. ఆ రోజు సత్యంకి చుట్టరికం దూరమే కాని స్నేహం ఎక్కువ అయినా గోపాల్ కొడుకు పెళ్లి సుందరిని తప్పక రావలసిందిగా ఆహ్వానించాడు. ఆడపెళ్లివారు సుందరి పుట్టింటివైపు చుట్టాలు. సుందరికి రెండువైపులా ఉన్న పరిచయం చుట్టరికం వలన పెళ్లికి వచ్చింది. పెళ్లికొడుకు రుద్రకి భార్యవైపు చుట్టరికంతో పాటు మంచి స్నేహితుడు కూడా. అంచేత అతను కూడా పెళ్లికొచ్చాడు. పెళ్లికూతురు తరపువారు రుద్రకి అంతగా తెలియదు. ఆ పెళ్లికి సుందరి చిన్నతాతగారి మనవడు పరమేశ్వరం కూడా వచ్చాడు. అతను వరసకి సుందరికి తమ్ముడవుతాడు. సత్యం చిన్నతనంలో చనిపోవటంతో సుందరి ఇరుగుపొరుగు ఇళ్లకి వెళ్లి అవమానపడటం ఇష్టం లేక వెళ్లేది కాదు. అలాగే పెళ్లిళ్లకి ఇతర వేడుకలకి వెళ్లటం కూడా తక్కువే. పుట్టింటికి వెళ్లినా 2-3 రోజులు ఉండి వచ్చేసేది. అందువల్ల ఈ మధ్యకాలంలో సుందరికి వరుసకి తమ్ముడైన పరమేశ్వరం ఆమెని చూడలేదు. ఇప్పుడు ఈ సందర్భంలో చాలా ఏళ్ల తర్వాత కనిపించిన రుద్రని కూడా వెంటనే పోల్చుకోలేకపోయాడు. అందరి పలకరింపులని బట్టి సుందరి కొడుకు రుద్రగా గ్రహించి ఆప్యాయంగా భుజంమీద చెయ్యివేసి, నన్ను గుర్తుపట్టావా? నేన్ను అమ్మ కజిన్, అంటే నీకు మావియని, నన్ను పరమేశ్వరం అంటారు. అందరూ కులాసాయేనా? మీ అమ్మ అదే నా అక్క సుందరి ఎలా ఉన్నది అని అడిగాడు. అన్నేళ్లు గడిచినా రుద్రకి తల్లిపట్ల ద్వేషభావం ఏమాత్రం తగ్గలేదు. మొహాన గంటుపెట్టుకుని అది అవతలివారు గ్రహించకుండా తల పక్కకి తిప్పి, లేదు చనిపోయింది అని చెప్పి గబగబా అక్కడ్నించి వెళ్ళిపోయాడు. రుద్ర సమాధానానికి పరమేశ్వరం అవాక్కయ్యాడు. ఆ పక్కనే అమ్మలక్కల మధ్య కూర్చున్న సుందరికి కొడుకు సమాధానం వినేసరికి కళ్లనిండా నీళ్లు తిరిగాయి.